నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలని కోరుతూ బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు తెలంగాణ మాదిగ సంఘాల జేఏసీ చైర్మన్ ఆధ్వర్యంలో పులిజాల గెల్వన్న మాదిగ అంబర్పేట అలీకేఫ్ చౌరస్తా నుండి ర్యాలీగా బయలుదేరి శివం రోడ్ ఉస్మానియా యూనివర్సిటీ నుండి గన్ పార్క్ వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం B C J A C chairman R Krishnaiah మరియు జాజుల శ్రీనివాస్ను కలిసి బీసీ బంద్కు పూర్తి మద్దతు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల ఐక్యవేదిక కన్వీనర్ దుద్యాల వినోద్ కుమార్, మాల సంఘాల ఐక్యవేదిక జిల్లా లా కన్వీనర్ కాశన్న, బీసీ సంఘాల ఐక్యవేదిక జిల్లా కార్యదర్శి సత్యం, వినోద్ చారి, కరుణాకర్ గౌడ్, ఎన్ యాదగిరి, వీరస్వామి, మహేష్ కుమార్ తదితరులు బంద్లో పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా మా జనాభా ఎంతనో మా వాటా మాకు అంత కావాలని చెప్పి గత ఇరవై ముప్పై సంవత్సరాల సంధి పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నప్పటికీ పాలక వర్గాలు వాళ్ళు ఎన్నికల టైంలోనే మీకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి రిజర్వేషన్లు ఇవ్వకుండా ఓటు బ్యాంక్గా బీసీలను వాడుకుంటున్న పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో చూసాం. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి బీసీలు మొత్తం ఐక్యత అయ్యి మీ ఓటు బ్యాంకుకు తూట్లు వరిసే రోజులు దగ్గరకు వచ్చినాయని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించి స్థానిక ఎన్నికల్లో మేము ఎన్నికల ఓటు కోసానికి ఓటు బ్యాంక్ చేసుకోవడం కోసానికి ప్రయత్నం చేసి అది చెల్లుబాటు కాదని తెలిసి దానికి ఎలాంటి అధికార ప్రతిపాదన లేకుండా జీవోలు తీసుకొచ్చి రాత్రి రాత్రి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. కాబట్టి రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా చిత్తశుద్ధి లేదని దీన్ని బట్టి అర్థమవుతోంది. కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ బీజీ బీసీల పట్ల రాష్ట్రంలో యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. అట్లాంటి జనాభా ఉన్నటువంటి పెద్ద ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఈ స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి అమలు అయిన తర్వాతనే స్థానిక ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి ఈరోజు మద్దతుకు పిలిపించాం. ఆ పిలుపులో భాగంగా ఎస్సీ యొక్క మాదిగల జేఏసీ చైర్మన్గా గెలవయ్యగా, తర్వాత మాలల చైర్మన్గా జేఏసీ చైర్మన్గా కాశనగా, బీసీల యొక్క ఐక్య కార్యాచరణటువంటి కన్వీనర్గా వినోద్ కుమారు, ఎస్టీ సంఘాల నాయకుడిగా అనేక మంది బాల నాయకులు అందరూ వచ్చి ఉన్నారు. మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు నలభై రెండు శాతం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పే దానికి మేము మద్దతు ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ తీస్తూ ఉన్నాం. అన్ని షాపులు, బ్యాంకులు, స్కూళ్ళు, బస్సులు, ఆటోలు స్వచ్ఛందంగా బంద్ పిలిపి ఇవ్వడం జరిగింది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొంటూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఆల్ పార్టీలు, ముఖ్యంగా ఆల్ పార్టీలు అంటే రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళ బుధస్కంధాల మీద ఉంది. కాబట్టి బీజేపీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు వాళ్ళు చిత్తశుద్ధి చాటుకోవాలంటే ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషను అమలుపరిచి దాన్ని ఆ రకంగా ఎన్నికలకు వెళ్ళాలని చెప్పి నేను గెలవేగా డిమాండ్ చేస్తా ఉన్నాను.